హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. కేవలం 2 ఇంగ్రీడియంట్స్తోనే ఇంట్లోనే ఈజీగా mango jelly అనేది చేసి మన పిల్లలకి ఇచ్చేయచ్చు. ఎటువంటి షుగర్ కానీ, కెమికల్స్ కానీ, ఎటువంటి పెస్టిసైడ్స్ ఇవేమీ లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసేయచ్చు. ఇది చేయడానికి ఎటువంటి ఫుడ్ కలర్స్ కానీ, జెలటిన్ ఇలాంటివి కూడా ఏమీ అవసరం లేదు. దీనికోసం కావాల్సిన 2 ingredients ఏంటంటే మ్యాంగో అలానే బెల్లం. ముందుగా మ్యాంగోని పీసెస్లా కట్ చేసుకుని జస్ట్ మిక్సీలో ఒకసారి గ్రైండ్ చేసేసరికి మంచి ప్యూరీగా అవుతుంది. సో అది అలానే బెల్లం తురుము, ఈ రెండు ఉంటే సరిపోతుంది రెసిపీకి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దీనిలోకి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న మ్యాంగో ప్యూరీ అంతటిని యాడ్ చేసేయండి. ఇలా మ్యాంగో ప్యూరీని ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేయాలి. అలా చేసిన తర్వాత మనం ముందుగానే తురిమి పెట్టుకున్న బెల్లం కూడా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేయాలి. ఈ బెల్లం అంతా కరిగేసరికి 2 మినిట్స్ అయితే టైం పడుతుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఆ ప్యూరీ మొత్తం కూడా థిక్ కన్సిస్టెన్సీలోకి రావడం స్టార్ట్ అవుతుంది. సో ఇలా ప్యూరీ అంతా కొంచెం చిక్కబడుతూ ఉన్న టైంలోనే ఒక 4-5 డ్రాప్స్ అయితే నిమ్మరసం అయితే యాడ్ చేయండి. ఇది పూర్తిగా ఆప్షనల్, బట్ వేస్తే ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఈ ప్యూరీ ఆల్మోస్ట్ రెడీ అయింది అని ఎలా తెలుసుకోవాలి అంటే ప్యూరీ మొత్తం కూడా దగ్గర పడిపోతుంది, మొత్తం ఆ బౌల్ నుంచి సెపరేట్ అవుతుంది అని ఈజీగా తెలిసిపోతుంది. సో అలాంటి టైంలో మనకి ప్యూరీ అనేది ఆల్మోస్ట్ రెడీ అవుతుంది అని తెలుసుకోవాలి. ఇది ఆల్మోస్ట్ ఇలా రెడీ అవుతుంది అన్న టైంలోనే ఒక ప్లేట్కి మనం ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టేసుకోవాలి. సో ప్యూరీ ఆల్మోస్ట్ అయిపోయింది అని తెలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడిగా ఉండగానే ఆ ప్లేట్లోకి అయితే మనం షిఫ్ట్ చేసేసుకోవాలి. ఎందుకంటే చల్లారితే అది ట్రాన్స్ఫర్ చేయడానికి కష్టం అవుతుంది. సో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ప్లేట్కి అయితే నీట్గా వేసేసుకోవాలి. సో ఎండలో ఎక్కువగా ఉన్నట్లయితే 1 డేలో ఇది మనకి రెడీ అయిపోతుంది, లేదంటే 2 డేస్ ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. ఎండలో పెట్టేటప్పుడు ఏదైనా ఒక క్లాత్, పల్చటి క్లాత్ మూత వేసి పెడితే దాని మీద ఎటువంటి డస్ట్ పడకుండా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇది జస్ట్ 1 డే అయితే ఎండలో పెట్టాను నేను క్లాత్ కవర్ చేసి. చూడండి ఎంత సాఫ్ట్గా అయితే వచ్చేస్తుంది, ఏమాత్రం అంటుకోకుండా ఏమాత్రం విరిగిపోకుండా మొత్తంగా ఈజీగా వచ్చేస్తుంది, చాలా ఈజీగా. సో దీన్ని అయితే మనం ఇప్పుడు కావాల్సిన షేప్లో కట్ చేసి, కావాలంటే లేయర్స్లా కట్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఎటువంటి ఫుడ్ కలర్ యూజ్ చేయకుండా, ఎటువంటి జెలటిన్ కానీ షుగర్ కానీ యూజ్ చేయకుండా ఈజీగా అయితే చేసేసుకున్నాను కదా. సో ఇది మంచి కలర్ కూడా ఉంది, ఎటువంటి ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయలేదు. సో ఇది టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. సేమ్ మనం బయట కొంటే ఎలా ఉంటుంది టేస్ట్, ఇంట్లో కూడా చాలా మంచి టేస్ట్ అయితే వచ్చింది.
సో చూసారు కదండి, 2 ఇంగ్రీడియంట్స్తోనే మన పిల్లలకి ఈజీగా ఇంట్లోనే mango jelly అనేది ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. సో సమ్మర్ కదా, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. సో ఇంతవరకు చూసారంటే ఈ వీడియో తప్పకుండా మీకు నచ్చే ఉంటుంది. సో వెళ్తూ వెళ్తూ ఒక లైక్ చేయండి. అలానే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.